నేను ఊలాల భారతి దివ్య వైఎస్ఆర్సిపి తరఫున నేను ఇచ్చాపూర్ మున్సిపాలిటీలోని వైస్ చైర్పర్సన్గా చేస్తున్నాను ఈ రోజున మేము పార్టీ ప్రచారంలో భాగంగా తొమ్మిదో వార్డు గోజు వీధిలోని మేము క్యాంపెయిన్ చేస్తున్నాము ప్రచారం జరుగుతుండగా అక్కడ మేము ఫోటో కోసం నిలబడి లేనప్పుడు ప్లేస్ లేకపోతే మేము ఇక్కడ నించున్నాం మధ్యలోని క్యాండిడేట్ నుంచి ఉన్నారు అవతల విజయమగ విజయగడ నుంచి నేను చుట్టే వెనక్కి నుంచి నాకు ఇలాగ చేయి తగిలినట్టు అనిపించి వెనక్కి తిరిగి చూసేసరికి పిల్లగ దేవరాజ్ సంతోష్ అన్న అతను జరగమ్మా అటు అని అన్నారు ఏటెళ్ళు అలాంటి ప్లేస్ లేదు అని అన్నాను నేను అంటే అతను అన్నారు అటెళ్ళు అని సన్నారు అటంటే ఎటు అని అంటే అతనికి వెళ్ళు అని సన్ని గసినట్టుగా చెప్పాను గసినట్టుగా చెప్పేసరికి నాకు బాధ అనిపించింది బాధ అనిపిస్తే నేను సరే అని అటు ఫోటోకి వెళ్ళిపోను అప్పుడు కాముడ్గా ఉన్నాను ఫోటో అది అయిపోయిన తర్వాత అతను నాకు గట్టిగా మాట్లాడేసరికి అందరితో మాట్లాడినట్టు నాతో మాట్లాడద్దు అని చెప్పేసి నేను ఈ రకంగా అన్నాను నువ్వు మగాడికి ఇలాగ చేయి చూపిస్తావా అని చెప్పేసి ఒక మహిళని అది మాట్లాడుతున్నారు మగాడికి చేయి చూపించడం అన్నది ఏ ఆ ఉద్దేశం నాకు తెలీదు ఈ రోజున మన జగనన్నే ఆడవాళ్ళకి ఒక పెద్ద పీఠం వేస్తూ మగవాళ్ళన్నా ఆడవాళ్ళన్నా సరి సమానంగా ఆయన ఒక హోదానిస్తున్నారు అలాంటిది ఆడవాళ్ళు తక్కువ చేస్తూ మగాడి వేలెత్తి చూపించడం అనేది అండం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు అయితే అలాగ అతను ఎందుకో ఎందుకు అలా మాట్లాడుతున్నారు ఎందుకంత గట్టి మాట్లాడుతున్నారు లేడీస్తో మీరు ఎలాగైనా మాట్లాడేది అడిగితే నోర్మీ మాటల్ దగ్గరికి అని చెప్పి అలాగా మాట్లాడుతూ అంత అబ్యూజివ్ వర్డ్స్ మాట్లాడడం జరిగింది అంత హార్ష్గా బిహేవ్ చేయడం ఇదంతా చూస్తుంటే కావాలని చేస్తున్న చర్యలాగే అనిపిస్తుంది వాళ్ళు ఎమ్మెల్యే టికెట్ కోసం ఆశించారు ఆశించేటప్పటికి వాళ్ళు రాకపోయేసరికి రెండు నెలలు దే పార్టీ కార్యక్రమాల్లోని పాలు పంచుకోలేదు అలిగిపోయి కూర్చునిపోయారు కూర్చునిపోయి కొన్ని ఈ రోజున వాళ్ళని బ్రతిమలాడి తీసుకొచ్చారు తీసుకొచ్చిన తర్వాత కావాలని పార్టీకి చెడ్డ పేరు రావాలి విద్యాపురంలోని పార్టీకి నెగిటివ్ అవ్వాలని కావాలని తీసుకున్న అంటే ఇదంతా ప్లాండ్గా చేసిన చర్యలాగైతే నాకు అనిపిస్తుంది ఒక మహిళగా నేను చాలా బాధపడుతున్నాను నాకు ఇంత పబ్లిక్లోని ఇన్సల్ట్ చేసినందుకు దీనికి తగిన చర్యలు మా పార్టీ అలాగే పోలీసుల్ని మేము ఎంత నమ్ముకున్నాం వాళ్ళు కూడా సమన్యాయం చేసి ఇలాగ రోజు నాతోనే అనేది కాదు ఒకనొక టైంలోని ఇంకో వైస్ చైర్పర్సన్ అయినటువంటి లాభాల స్వర్ణమణి గారితో కూడా కౌన్సిల్ హాల్లోని అలాగే చాలా తప్పుగా మాట్లాడాడు అతను చాలా ఇన్సల్ట్ చేశాడు అందరి ముందుని అలాగే ప్రియ విజయ విజయ గారు ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థిగా క్యాండిడేట్ చే అంటే కంటెస్ట్ చేస్తున్నారో ఆవిడ కూడా బెల్లిపడకి ఒకసారి చెప్పగా చేయకుండా ఒకసారి వచ్చినందుకు ఏదో మున్సిపాలిటీ అంతా బాలదే అన్నట్టు ఆవిడ కూడా మాకు చెప్పకుండా ఎవరితో నువ్వు రావడానికి అని చెప్పేసి బెల్లిపడ జంక్షన్లో ఆవిడ కూడా అవమానించడం జరిగింది ఈ రోజున నేను బయటకు వచ్చి ఇలా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇంతకుముందు ఇలాంటివి ఎన్నో జరిగాయి ఇదే విషయంగా నేను ఇక్కడికి వచ్చే ముందు కూడా వాళ్ళ వైఫ్ మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి పిల్లగా రాజ్యలక్ష్మి గారు చెప్తే అదంతా చాలా కామన్ లాంగ్వేజ్ అని చాలా లైట్ తీసుకుంటున్నారు ఆవిడ కానీ ఒక ఎడ్యుకేటెడ్ ఉమెన్ అయినటువంటి మా లాంటి వాళ్ళతోని ఇలాగ మాట్లాడడం అన్నది అసలు తగదు అది పార్టీ కూడా గమనించి ఇలాంటి వాళ్ళ మీద తక్షణ చర్యలు తీసుకోవాలి అలాగే వేరే నా మీదనే కాదు వేరే మహిళ మీద కూడా ఇలాగా మళ్ళీ ప్రవర్తించకుండా ఇలాంటి వర్డ్స్ యూజ్ చేయకుండా ఇంత హార్ష్ గా బిహేవ్ చేయకుండా ఒక లేడీకి ఇంత అవమానం జరిగిన దానికి తగిన చర్యలు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను